శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ సెల్ఫీ వెడ్స్ వాట్సాప్. రచన ఎంవీ రామిరెడ్డి గారు, గలం జయశ్రీ. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, పుష్ప సిగ్గుపడుతూ కుర్చీలో కూర్చుంది. ఆమె రెండు అరచేతుల మధ్య సెల్ ఫోన్ బస్కీలు తీస్తోంది. ఎదురుగా శివకుమార్ శక్తివంచన లేకుండా సిగ్గుపడుతూ కూర్చున్నాడు. అతని పక్కనే సెల్ ఫోన్ నిద్రిస్తున్న పాపాయిలా పడుకొని ఉంది. వాట్సాప్లో మెసేజ్లు పోస్ట్ అయినప్పుడల్లా అది ఉంగా ఉంగా అని మూలుగుతోంది. శబ్దం వచ్చిన ప్రతిసారి ఆత్రంగా దాన్ని అందుకోబోయి అంతలోనే తండ్రి వార్నింగ్ గుర్తొచ్చి అసహనంగా చేతులు నలుపుకుంటున్నాడు శివకుమార్. నిజానికి అప్పటికే అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి వాళ్ళింటికి వెళ్ళొచ్చారు. అన్నీ మాట్లాడుకున్నారు. సాంప్రదాయానుసారం ఇక అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి ఇంటికెళ్ళి ఆనాక ముహూర్తాల గురించి మాట్లాడుకోవడం తరువాయి. పుష్ప ఒప్పుకోలేదు. తానూ వస్తానంది. అబ్బాయి ఇంట్లోనే తంతు జరగాల్సిందేనంది. ఫలితం ఈ పెళ్లి చూపులు. పెరటివైపు వాకిట్లోంచి బయట కనిపిస్తున్న కుక్కపిల్లను పుష్ప మాటిమాటికి తలెత్తి చూస్తోంది. ఆమె పక్కనే కొంచెం దూరంలో సోఫాలో పుష్ప తల్లిదండ్రులు కూర్చొని ఉన్నారు. శివకు కుడిపక్కన అతని తల్లిదండ్రులు, చెల్లి. ఉన్నట్టుండి తాడు తెంచుకున్న కోడగిత్తలా పెరటివైపు పరిగెత్తింది పుష్ప. తల్లిదండ్రులు కంగారుగా ఆమెను అనుసరించారు. పుష్ప కుక్కపిల్ల పక్కనే మోకాళ్ల మీద కూర్చుంది. తన తలను దాని మెడ దగ్గరికి తీసుకెళ్ళింది. జడను భుజం మీదుగా ముందుకు వేసుకుంది. మొహం 30 వంకర్లు తిప్పింది. మూతిని సున్నాలా చుట్టింది. ఏవండి, అమ్మాయికి ఈ పెళ్లి ఇష్టం లేదేమోనండి అనుమానం వ్యక్తం చేసింది పుష్ప తల్లి. భర్త సమాధానం చెప్పేలోపే అబ్బాయి తల్లిదండ్రులు కూడా హడావుడిగా పెరట్లోకి చేరుకున్నారు. వాళ్ళ కంగారుని పుష్ప ఏమాత్రం పట్టించుకోలేదు. కుక్కపిల్లను కంగారులాగా పొదివిపుచ్చుకొని మరోమారు ముఖ కవలికలన్నీ గ్రైండర్లో పిండిలా కలగాపులగం చేసి ఆఖరికి ఓ భంగిమలో సెల్ఫీ తీసుకుంది. ఫోన్లో చిత్రాన్ని చెక్ చేసుకొని వావ్ బ్యూటిఫుల్ అంటూ లేచి ఇంట్లోకి నడిచింది పుష్ప. ఆ హడావుడి గురించి ఏమాత్రం బెంగలేని శివ అదే అదనుగా భావించి వాట్సాప్లోని మెసేజ్లను క్లియర్ చేసుకుంటున్నాడు. పుష్ప వచ్చి తన సీట్లో కూర్చుంది. అబ్బాయి వంక తండ్రి గుడ్లుర్మి చూడడంతో శివ వాట్సాప్ వాగులోంచి ఒడ్డెక్కాడు. తల్లిదండ్రులు ఒకరి కుటుంబం గురించి మరొకరు మరోసారి మాట్లాడుకున్నారు. ఇష్టాలు కలిశాయి. కట్న కానుకల గురించి అదేదో భాషలో ఒక అవగాహనకు వచ్చారు. చివరగా అబ్బాయి అమ్మాయి పెరట్లోంచి చిన్న తోటలోకి నడిచారు. ముందుగా అబ్బాయే నోరు విప్పాడు. మీ హాబీ?
సెల్ఫీలు తీసుకోవడం అంటే చచ్చెంతిష్టం. అంటే పక్కనే తప్ప ఎదురుగా ఉండకూడదన్నమాట అనలేదు పైకి, మనసులోనే అనుకున్నాడు శివ. మరి మీ హాబీ? అడిగింది పుష్ప. సిగరెట్, మందు, గుట్కా, సినిమాలు ఇవేవీ నాకు నచ్చవు. వాట్సప్ అదొక్కటే నా సర్వస్వం, నాకదే వ్యసనం గర్వంగా చెప్పాడు. కాపురం కూడా దాంతోనేనా? మనసులో అనుకోబోయి పైకే అనేసిందామె. వెర్రినవ్వొకటి బహుమతిగా ఇచ్చాడు శివ. ప్రతిహాసం చేయడానికి ప్రయత్నించింది పుష్ప. మీ ఫోన్ ఏ మోడల్? చెప్పిందామె. మీది పోస్ట్ పెయిడా ప్రీపెయిడా? శివ సమాధానమిచ్చాడు ప్రీనో పోస్టో తేల్చకుండానే. వాళ్ళు అలా తమ జీవితాలతో గాఢంగా పెనవేసుకున్న మరియు నిత్యావసరాల కన్నా అతి ముఖ్యమైన కబుర్ల లోలోతుల్లోకి దిగిపోతుండగా ఇంట్లోంచి పెద్దగా కేకలు వినిపించాయి. ఏమై ఉంటుంది? అడిగింది పుష్ప. ఏముంది, బాల్చీ తన్నేసుంటుంది. ఎవరు? బామ్మ తాపీగా చెప్పాడు. వెళ్దాం పదండి. ఇద్దరూ వడివడిగా ఇంట్లోకి నడిచారు. సన్నగా ఏడుపులు. ఇంటి పక్క వాళ్ళు వచ్చినట్టున్నారు. కీసరబాసరగా ఉంది. ఏమైంది? అడిగింది పుష్ప ఓ గది బయటే నిలబడి చూస్తున్న తన తల్లిని. అబ్బాయి వాళ్ళ బామ్మట చావు బతుకుల్లో ఉంది లోగొంతుకతో చెప్పిందామె. అంటే ఇంకా చనిపోలేదు కదా? ఆశగా ఆత్రంగా అడిగింది పుష్ప. కొన ఊపిరితో ఉంది. ఆహా, ఇదే ఛాన్స్ అనుకుంటూ వాకిలి దగ్గర మూగిన జనాన్ని తోసుకుంటూ లోపలికి వెళ్ళింది పుష్ప. ముసలమ్మ మంచం మీదే కూర్చున్న శివతల్లి కళ్ళొత్తుకొని, అత్తయ్య ఇదిగో చూడండి ఎవరొచ్చారో, మీ మనవడికి కాబోయే భార్య అంటూ పుష్పని మంచం మీద కూర్చోమని తాను పక్కకు తప్పుకుంది. పుష్ప ముసలమ్మ పక్కనే కూర్చొని, ఏం పర్లేదు మామ్మ, నీకేం కాదు, ఏది ఒకసారి ఇటు చూడు అంటూ తన తలని ఆమె తలకు ఆనించి సెల్ ఫోన్ తీసుకొని ఎడమ చేతిని బారజాపి స్మైల్ ప్లీజ్ అంటూ సెల్ఫీ తీసుకుంది. అమ్మలక్కల నోళ్లు దోమలకి ఉచిత ప్రవేశ ద్వారాలయ్యాయి. అదే సమయంలో బయటికి నడిచిన అబ్బాయి తండ్రి, డాక్టర్కి ఫోన్ చేయి శివ అన్నాడు. తాపీగా సోఫాలో కూర్చొని ఫోన్ స్క్రీన్లోకి వీలైనంత తల దూర్చేసిన కొడుకుతో. నానా, అది కూడా నాకే చెప్పాలా? కాల్ కాస్ట్లీ అని డాక్టర్కి వాట్సాప్లో మెసేజ్ పెట్టాను అన్నాడు. నీ పిండాకుడు, అది వాడెప్పుడు చూసుకు చస్తాడో, ముందు ఫోన్ చేసి తగలడు ఇంతెత్తున లేచాడు తండ్రి. శివకు పుష్ప బాగా నచ్చింది. సరికొత్త ఐఫోన్లా. తను ఆమెకు నచ్చాడు. తన భుజం మీద తలవాల్చి గోముగా తీసుకున్న సెల్ఫీని అందుకు సాక్ష్యమని శివ దృఢ నమ్మకం. రెండు వైపులా పెద్దలు అంగీకరించారు. అంటే నెట్వర్క్ ప్రాబ్లం కూడా లేనట్టే. శివ పుష్పల నడుమ చరవాణి సంభాషణలు మొదలయ్యాయి. క్రమంగా ముమ్మరమయ్యాయి. పుష్ప తను కూర వండడం పూర్తి కాగానే బాండీ పక్కనే నిలబడి తీసుకున్న సెల్ఫీని శివకు వాట్సాప్ చేసేది.
కొత్త డ్రెస్ వేసుకొని తన అందాన్ని అప్లోడ్ చేసేది. ఇంకా పేపర్ బాయ్తో, పక్కింటి పాపాయితో, చిల్లరకొట్టు చిట్టెమ్మతో, పార్లర్లోని హెయిర్ డ్రెస్సర్తో వాళ్ళు వీళ్ళు అనే భేదభావం లేకుండా తీసుకున్న సెల్ఫీలను ఎప్పటికప్పుడు కుప్పలు తెప్పలుగా శివ వాట్సాప్ కీకారణ్యంలోకి దిగుమతి చేసేది. శివ కూడా తన వాట్సాప్లోకి పుష్ప పోస్ట్ టప్ అంటూ కాలుపెట్టిన ఉత్తర క్షణంలోనే దాన్ని డౌన్లోడ్ చేసుకునేవాడు. కాబోయే శ్రీమతి అందాన్ని కన్నార్పకుండా చూసి మురిసిపోయేవాడు. అడపాదడపా పార్కుల్లోనూ బీచ్లోనూ కలుసుకొని సోషల్ ప్రాబ్లమ్స్ గురించి చర్చించుకునేవారు. కాలం ప్రీపెయిడ్ ప్యాకేజీలో కరిగిపోతున్న శుభతరుణాన్ని అల్లకల్లోలం చేస్తూ ఓ దురదృష్టకర ఉదయాన శివ వాట్సాప్లోకి ఓ ఫోటో దిగుమతి అయ్యింది. తొలుత దాన్ని పెద్ద సీరియస్గా తీసుకోలేదు. కానీ యాపిల్ ఫోన్ కన్నా అందంగా ఉన్న ఒక యువకుడికి పుష్ప దాదాపుగా ముద్దిస్తున్న భంగిమలో తీసుకున్న ఫోటో కావడంతో అతని మెదడులో అనుమానం సిమ్ కార్డ్లా ఫిక్స్ అయిపోయింది. అది అంతంతై సెల్ ఫోన్ టవర్ అంతై కూర్చుంది. దాంతో నెట్ సదుపాయం లేని సెల్ ఫోన్లా, ఒక్క పోస్టు లేని వాట్సాప్లా డీలా పడిపోయాడు శివ. ఆ యాపిల్ గాడెవడో తెలుసుకోవాలని తన వాట్సాప్ మీద ఒట్టు పెట్టుకున్నాడు. తీవ్రంగా ఆలోచించిన మీదట ఓ డిటెక్టివ్ ఏజెంట్కి ఫోన్ కొట్టాడు. Digital detective agency please. అటు నుండి ఎవరో ఫోన్ ఎత్తారు. మీ పేరు తెలుసుకోవచ్చా? శివ ప్రశ్నించాడు. This is detective DJ 117. అదేం పేరు? మా పేర్లు అలాగే ఉంటాయి గాని ఇంతకీ మీకేం కావాలి? అడిగాడతను చంటబ్బాయి స్టైల్లో. నా కాబోయే భార్య. ఆగండి ఆగండి, ఇవన్నీ ఫోన్లో చెప్పకూడదు. సాయంత్రం సరిగ్గా 5 గంటలకు ఊరవతల పాడుబడ్డ బిల్డింగ్ దగ్గరికి రండి. నేను నల్లటోపీ పెట్టుకొని ఉంటాను. అప్పుడు మీరు నాకు కోడ్ చెప్పాలి. అవునవును, ఆకాశం ఎర్రగా ఉంది, వాషింగ్టన్లో వర్షం కురుస్తుంది, ఇలా ఏవో ఉంటాయి కదూ. మీరు లాస్ట్ సెంచరీలోనే స్టక్ అయిపోయినట్టున్నారు. ఇప్పుడు అలా కాదు, మీరు నన్ను చూడగానే ట్విన్ సిటీస్లో ట్విట్టర్ సూపర్ హిట్ అనాలి. నోనో, నాకు ట్విట్టర్ అంటే పడదు, వాట్సాప్ అంటే ప్రాణం, కోడ్ దాంతోటే ఉండాలి, శివ డిమాండ్. ఓర్ని చాదస్తం పాడుగాను మనసులోనే అనుకొని, అయితే వాషింగ్టన్లో వాట్సాప్ పనిచేయడం లేదు అనండి. అప్పుడే నేను హాంకాంగ్లో హ్యాకింగ్ జరిగింది అంటాను. ఆ తర్వాత మీ సమస్య చెప్పండి. డన్ అన్నాడు శివ. డిటెక్టివ్ డీజే విశ్వ ప్రయత్నాలు చేశాడు. పుష్పని నీడలా వెంబడించాడు. బాయ్ ఫ్రెండ్స్ గురించి ఆరా తీశాడు. ఆమె కొలీగ్స్ని కలిశాడు. ఎక్కడా యాపిల్ జాడ దొరకలేదు. శివ రోజూ ఫోన్ చేసి తేలిందా అంటూ ఒకే ఒక పదంతో చావమోదుతున్నాడు. ఒక దశలో కేసుని వదిలేద్దామనుకున్నాడు డీజే. అంతలోనే అది తన డిటెక్టివ్ జాతికే అవమానంగా భావించి మరిన్ని దారుల్లో పడుతూ లేస్తూ పరిగెత్తుతుండగా ఓ రోజు తన ఆఫీస్కి ఓ మహిళ వచ్చింది. పరిచయాలయ్యాక ఆమె తన సమస్యను వివరించింది. అప్పణ్నుంచి నా మనసు మనసులో లేదు. నిజానికి ఆయన చాలా మంచోడు, కాని మగాడు కదా, అంత తేలిగ్గా నమ్మలేం. వివాదం విడాకుల దాకా పోయే కన్నా అసలేం జరిగిందో తెలుసుకుందామని మిమ్మల్ని కలిశాను. ఫీజు గురించి వరీ కావద్దు, నిజం నిగ్గు తేల్చండి అందామె. ఎస్ మ్యామ్, మీరస్సలు వరీ కావద్దు. ఇంతకీ మీరా చిత్రాన్ని నాకు చూపించలేదు అన్నాడు డీజే. ఆమె తన ఫోన్లో నిక్షిప్తమైన ఫోటో చూపించింది. యురేకా అంటూ అంతెత్తున ఎగిరి ఢామ్మని కింద పడ్డాడు డీజే. పక్కనే బాంబు పడ్డట్టు హడలిపోయిందామె. భయపడకండి, మీ ముడి విప్పే బాధ్యత నాది. సచ్చినోడా, ఏందిరా వాగుతున్నా? ఆమె అమాంతం గ్రామదేవత అవతారం దాల్చింది. తల్లి తల్లి, అపార్థం చేసుకోకు, మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తానంటున్నాను దండం పెడుతూ చెప్పాడు. సరే అంటూ వెళ్ళిపోయిందామె. డిటెక్టివ్ డీజేకి ముడిసరుకు దొరికింది. కొత్త ఉత్సాహంతో పరిశోధన కొనసాగించాడు. ఆ ఇద్దర్నీ కలిసి విడివిడిగా మాట్లాడాడు. ఆ సంఘటనకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న ఓ బాలుడి నుండి ఫ్లాష్ బ్యాక్ను తన మస్తిష్కపు పెన్డ్రైవ్లోకి ఎక్కించుకున్నాడు. శివకు ఫోన్ చేసి, రేపు ఉదయం 10 గంటలకు మీరు మీ పియాన్సీతో మా ఆఫీస్కి రావాలి అని చెప్పాడు డీజే. మాట మీద నిలబడుతూ సరిగ్గా 10 గంటలకు శివ, పుష్ప డీజే ఆఫీస్లో అడుగుపెట్టారు. వాళ్ళని ఓ గదిలో కర్టన్ ముందు కూర్చోబెట్టి ఫ్లాష్ బ్యాక్ని రివైండ్ చేయడం మొదలుపెట్టాడు. ఆ రోజు పార్క్ సందడిగా ఉంది. పూల మొక్కల పక్కనున్న ఖాళీ స్థలంలో ఓ పేద బాలుడు పొట్టకూటి కోసం విన్యాసాలు చేస్తున్నాడు. కాలక్షేపం కోసం అదే పార్కుకు వచ్చిన పుష్ప ఆ బాలుడు తాడు మీద నడవటాన్ని కళ్ళార్పకుండా చూసింది. ఆమె పక్కనే యాపిల్ లాంటి ఓ యువకుడు కూడా ఆశ్చర్యంగా చూస్తూ నిలబడ్డాడు. బాలుడి విన్యాసం పూర్తయిపోయాక అక్కడ గుమిగూడిన జనం తలా 2 రూపాయలు 5 10 ఆ బాలుడికి ఇచ్చారు. యాపిల్ కూడా 10 నోటు బాలుడు చేతిలో పెట్టి, స్కూల్లో చేర్పిస్తాను, వస్తావా అని అడిగాడు. బాలుడు సమాధానం చెప్పేలోపే పుష్ప పట్టుబట్టి మళ్ళీ ఆ బాలుణ్ణి తాడు మీదకి ఎక్కించింది. తాను అక్కడే పక్కనే నిలబడి సెల్ఫీ తీసుకొని చక్కా వెళ్ళిపోతుంటే యాపిల్ మ్యాన్ ఆపాడు. సెల్ఫీతో నీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, మరి ఆ కుర్రాడికేంటి ఉపయోగం, ఓ 50 ఇవ్వు అన్నాడు. ఏ ఊరయ్యా మనది, ఆజ్ఞలు జారీ చేయడానికి నువ్వెవడివి గదమాయించింది పుష్ప. యాపిల్ మ్యాన్ నిరసనగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. పుష్ప ఓ అరగంట అటూ ఇటూ తిరిగి పార్కులో మరో మూలనున్న కొండరాతి మీదకెక్కింది. అక్కడ సెల్ఫీ తీసుకునే క్రమంలో ఒక్కో అడుగు వెనక్కి వేసింది. ఇంకొక్క అడుగు వేస్తే అమాంతం కింద పడిపోయేంతలో ఓ యువకుడు వచ్చి పుష్ప చేతిని పట్టుకున్నాడు. Thanks చెబుతూ అతని వంక చూసింది. అరగంట క్రితం క్లాస్ పీకిన యాపిల్ మ్యాన్.
పిచ్చికి హద్దుండాలి, కాస్త చూసుకొని దిగండి అంటూ వెళ్ళిపోయాడు. ఏ మిస్టర్, 1 మినిట్ అంటూ వెంటబడింది పుష్ప. అతను ఆగి ఏమిటి అన్నాడు. పుష్ప గోముగా, నా ప్రాణాలు కాపాడారు, మీతో ఓ సెల్ఫీ అంటూ నసిగింది. అతను నిట్టూర్చాడు. నో అంటే వదిలే రకం కాదనే అభిప్రాయానికొచ్చి, మీరు మారరు, సరే తీసుకోండి అన్నాడు. పుష్ప దాదాపు యాపిల్ మ్యాన్ మీద పడిపోతూ సెల్ఫీ తీసుకుంది. కట్ చేస్తే అంటూ డిటెక్టివ్ డీజే కొనసాగించాడు. తన బాల్యమిత్రుల వాట్సాప్ గ్రూప్లో ఆ ఫోటోని పోస్ట్ చేసింది పుష్ప. అందులో ఒకరు సొల్లు కబుర్లు గ్రూప్కి ఫార్వర్డ్ చేశారు. అది అక్కడి నుండి పనికిమాలిన కబుర్లు, అన్నీ వింతలే, కబుర్లు కాకరకాయలు, సుత్తికి స్వాగతం, ఊర్లో వాళ్ళ కబుర్లు, పోచుకోలు ముచ్చట్లు వంటి అనేక గ్రూపులకి ఫార్వర్డ్ అయి ఆఖరికి శివగారికి, యాపిల్ గారి భార్యకి చేరింది. శివ, పుష్ప కళ్ళప్పగించి వింటున్నారు. డీజే గబాల్న కటన్ తొలగించాడు. అవతలి పక్కన యాపిల్ మ్యాన్, అతని భార్య ప్రత్యక్షమయ్యారు. శివగారు, మీకే కాదు, పాపం అప్పన్నుంచి యాపిల్ గారి భార్య కూడా నిద్రాహారాలు కరువయ్యాయి అన్నాడు డీజే. ఓ, అదా జరిగింది. ఏకకాలంలో ఆనందాశ్చర్యాలు వెల్లిబుచ్చారు శివ, ఆమె. అందరూ పెద్దగా నవ్వేశారు ఒత్తిడి తొలగిపోయిన సంతోషంతో. ఆల్ హ్యాపీస్ అన్నాడు డీజే. పుష్ప గబగబా తన వ్యానిటీ బ్యాగ్లోంచి సెల్ ఫోన్ తీసి, అందరూ దగ్గరగా రాండి, ఈ శుభ సమయంలో మంచి సెల్ఫీ తీసుకుందాం అంటూ రెడీ అయింది. మరుక్షణం ఐదుగురిలోంచి ఓ వ్యక్తి కాలుసత్తువ కొద్దీ అక్కడి నుండి పరుగు తీశాడు. ఇంతటితో జయశ్రీ వినిపించిన ఎంవీ రామిరెడ్డి గారి కథ సెల్ఫీ వెడ్స్ వాట్సాప్ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.